కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంతనా? పన్నెండు వేలు జత. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. పన్నెండు వేలు జత. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతు సిద్ధంగా ఉన్నాడండి. పద్నాలుగు వేలు జత. పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉంది. జత పద్నాలుగు వేలు కొంచెం. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి.
జత ఇవి తొమ్మిది వేల ఐదు వందలు పెద్ద.
తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు ఆ జత అంత తక్కువ చెప్పేసినారా?
నేను తక్కువ అడిగి కూడా ఇచ్చేస్తాం పోయి ఎవరు వచ్చేవాళ్ళు పిలుచుకొచ్చేస్తే తొమ్మిది వేల ఐదు వందలు చెప్పినాము.
తొమ్మిది వేల ఐదు వందలుగా ఉండు, పార్టీ వచ్చినాడు బెంగళూరు ఆయన, పిలుచుకొని వస్తా.
రమ్మను ఇద్దాము.
మాట్లాడండి మీరే రేటు ధర.
రమ్మని చెప్పు, రమ్మను, రమ్మని మాట్లాడదాము.
ఓ జత ఎంత? ఇవి కావా? పదమూడున్నర జత. జత పదమూడున్నర అండి. జత పదమూడున్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఐదు నలభై ఐదు వేలు రెండు రెండు నలభై ఐదు వేలు అండి. నలభై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు అండి. బేరం అయితే జరుగుతుంది. నలభై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఐదు వేలు జత. జత ఎంత? ఎంత చెప్పినావు? జత ఎంత చెప్పినావా? పదహైదున్నర. జత పదహైదున్నర అండి. జత పదహైదున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర జత.
నలభై ఐదు వేలు చెప్పినాడండి. మూడు మూడు నలభై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు అండి. నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఐదు వేలు అండి. సోలా పదహారు వేలు, పదహైదు వేలు అంటున్నాడండి జత. పదిహేడు వేల, పదిహేడున్నర జత, పదిహేడున్నర అండి. జత పదిహేడున్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడున్నర జత, పదిహేడున్నర అండి. జత పదిహేడున్నర, జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నర. పోలా పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నర అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నర అండి జత, జత పంతొమ్మిదిన్నర, జత పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నర అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర అండి జత. ఇంకో ఇచ్చే రేటు చెప్పబ్బా.
పంతొమ్మిది వేల ఐదు చెప్పినాము, పద్దెనిమిది వేలకి తీస్తాము.
చలే ఉండు, మనిషి ఉన్నాడు. కట్ట కట్ట ఎంత? డెబ్బై ఐదు వేలు అండి. ఈ కట్ట కట్ట డెబ్బై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. డెబ్బై ఐదు వేలు అండి కట్ట, కట్ట డెబ్బై ఐదు వేలు, కట్ట డెబ్బై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతు సిద్ధంగా ఉన్నాడండి. పంతొమ్మిదిన్నర అండి జత, జత పంతొమ్మిదిన్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర జత, జత అయితే పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నర. మీసాల పులి
ముప్పై ముప్పై
ముప్పై వేల ఇచ్చే రేటు చెప్పు.
ఇచ్చారట.
ముప్పై వే ఇరవై ఐదుకి ఇచ్చేయి.
నేను కొన్నా ముప్పైకే.
కొనిండేది ముప్పైకైనా? ఇరవై ఐదు, ఇరవై ఐదు
ఇరవై ఐదు నువ్వు అనుకో.
నేను అనుకునేది కాదు, నాకు ఇరవై ఐదుకి ఇచ్చి వారం తర్వాత ముప్పైకి తీసుకో నువ్వే.
ఎంత అవుతుంది నవీన్?
ఎంత నవే? ఎంతబ్బా? ఓ ఎంత?
తొమ్మిదిన్నర తక్కువ రూపాయి కూడా తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర.
భోజనం మళ్ళీ ఐదు వేలు పడిపోతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
అచ్చా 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 అచ్చా. ఎంత ఎంత చెప్పప్పా?
ఎంతరా మూడు? ఏమో రాదు నీకు.
ముప్పై ఐదు వేల. పులి వందల పులి పులి వందల పులి ముప్పై ఐదు వేలు చెప్పినాడప్పా. యో హీరో ఎంతయా? మూడు నలభై వేల. మూడు నలభై వేలు అండి. నలభై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఐదు వేలు అండి. ఈ పులులు ఎన్ని చెప్పు? సింహాలు నలభై నలభై ఎనిమిది వేల. నలభై ఎనిమిది వేలు అండి. నలభై ఎనిమిది వేలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు రైతు. నలభై ఐదు వేలు. ఇదెంతనా? ఇరవై నాలుగు వేల. ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేలు అండి. మార్కెట్ అయితే బిజీ బిజీగా జరుగుతుందండి. బేరం జరుగుతుంది. బేరంలో అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ ఊరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే బ్రహ్మాండమైన వ్యాపారాలు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వస్తున్నారు, వచ్చి కొనుగోలు చేసిపోతున్నారండి. రంజాన్ పండుగ కాబట్టి రంజాన్ పండుగకు చాలా బిజీగా నడుస్తుంది పండుగ ఈ మేకల గొర్రెల సంత. జత ఓ ఎంత ఎంత చెప్పినారబ్బా? ఇరవై ఐదు వేలు చెప్పినారా? ఇరవై ఎనిమిది వేలు అండి. ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఇరవై నాలుగు అడుగుతున్నారు. చాలా బాగున్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి మార్కెట్లో. ఈ వారం అయితే చాలా బిజీగా నడుస్తుంది మార్కెట్. ఈ రంజాన్ పండుగ ఉంది కాబట్టి రంజాన్ పండుగగాను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల్లో వాళ్ళు కానీ కొనుగోలు చేసిపోతున్నారు. ఎంత జత? జత ఎంతబ్బా? పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిది వేలు అండి, పద్దెనిమిది వేలు. ఓ ఎంతనా జత? జత ఎంత? ఓ జత ఎంతనా? ఓ ఎంత చెప్పినారా? ఇరవై మూడు వేలు. ఇరవై ఆరు చెప్పినారు, ఇరవై మూడుకి అడుగుతున్నారు. ఇరవై ఆరు వేలు చెప్పారండి, ఇరవై ఆరు వేలు ఇరవై మూడుకి అడుగుతున్నారు. ఇప్పుడైతే బ్రహ్మాండంగా జరుగుతుంది గొర్రెల మేకల సంత అయితే బ్రహ్మాండం జరుగుతుంది. బేరం చూడండి, బేరం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. బేరం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది కొనుగోలుదారులు వచ్చారు, కొంటున్నారు. చూడండి.
పదమూడు వేలు అండి జత. జత అయితే పదమూడు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. నా ఎంత చెప్పినారా? ఇరవై ఐదున్నర చెప్పారా? ఇరవై ఐదున్నర అండి. ఇరవై ఐదున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదున్నర, ఇరవై ఐదున్నర అండి. ఇరవై ఐదున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదున్నర. అబ్బా ఎంత చెప్పినారా? కితా బోలా జే.
పన్నెండు వేలు చెప్తారంటపా.
పన్నెండు వేలా? జత పన్నెండు వేల?
ఒకటి వచ్చి పన్నెండు వేలు.
ఒకటి పన్నెండు వేలు అండి. ఒకటి పన్నెండు వేలు. ఒకటి పన్నెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంతనా జత? జత ఎంత? జత జత నా ఎంత చెప్పారన్నా? ఎంత చెప్పారు? పదహారు. పదహారు వేలు అండి. జత ఇవ్వడానికి అయితే పదహారు వేలు. జత పదహారు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. పదహారు వేలు. ఎంతనా జత? జత జత ఎంతప్పా? పద్దెనిమిది వేలా? జత పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పద్దెనిమిది వేలు. జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నో జత ఎంతనా? నా ఎంత చెప్పినారా? రేట్ చెప్పు చాలా వాళ్ళదే. అచ్చా, నా ఎంత చెప్పినారా?
ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఇరవై ఆరు వేలు జత. ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు అడిగినారా ఎవరైనా?
ఏ అడగలేనా, ఇరవై రెండు ఇరవై మూడుతో అడిగినారు.
ఇరవై ఆరు వేలు, ఇరవై రెండు అట్లా, ఇరవై మూడుతో అడుగుతున్నారా? అచ్చా అచ్చా. ఎంత చెప్పినారా జత? ఎంత జత? ముప్పై రెండు వేలు అండి. ముప్పై రెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై రెండు వేలు అండి జత. జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై రెండు వేలు అండి. జత ముప్పై రెండు వేలు.
ఆ? ఓ, ఎంత చెప్పినారా?
ముప్పై నాలుగు వేలు.
ముప్పై నాలుగు వేలు. నువ్వు ఎంతతో అడిగినావా పులి?
నేను అడగలేదు, ఏరే వాళ్ళు ముప్పై వేలకు ఏమో అడిగినా.
ఆ, ఇప్పుడు ఎంత చెప్పినారు లాస్ట్ ఇల్లు?
ముప్పై మూడు ఏం చెప్తారు.
ముప్పై మూడున్నర చెప్తున్నారా? ఈయనకి పా మంచి పార్టీ, పెద్ద పార్టీ, పెద్ద పార్టీనా?
తీసుకుని తప్పేముంది? తీసుకొని ఆయనే, మేము వద్దంటే ఆయనే తీసుకొని.
ఆ? తీసే ఆలోచిస్తాడు, తీసుకునే దానికైతే సిద్ధంగానే ఉన్నాడు.
ఎన్ని?
ముప్పై ఉండేనా?
ఆ. దేవో అచ్చా అచ్చా దేఖో ఫామ్ గయా.
ఫామ్కే కమ్ ఆతే.
हाँ.